సనాతన ధర్మాన్ని మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు కాలం మారినా ప్రిన్సిపల్ మారదు యుగాలు గడిచిపోయినా ఎటువంటి యుగం వచ్చినా మరణం లేనటువంటి సిద్ధాంతమే ఆ ధర్మమే ఆ డ్యూటీయే సనాతన ధర్మం అని నేను బిలీవ్ చేస్తాను సనాతన ధర్మం అంటే అదేదో పెద్ద నియమం పెద్ద టఫ్ జాబ్ అది దాన్ని పాటించాలి సనాతనం అంటే మాకు అర్థం కాదు అనే రకంగా పిల్లలకు ఉంది ఈ రోజున ఇప్పుడు దేవుని దండం పెట్టుకుంటున్నా అందరు చూసారు కాబట్టి దండం పెట్టుకుని ఎవరు లేకపోతే తొక్కం కదండి అది బై బ్లడ్ లో సెల్స్ లో ఉంటాయి నువ్వు నమ్మిన దైవాన్ని నువ్వు దండం పెట్టుకుంటావు గౌరవిస్తావు పూజిస్తావు అనేది దట్ ఈస్ సనాతన ధర్మం వ్యక్తిగతంగా మీకు హౌస్ వైఫ్ గా ఉండటం ఇష్టమా లేదంటే ఆఫీసర్ గా ఉండటం ఇష్టం అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ తగు న్యాయం చేస్తూ ఎదగడం వేరే వాళ్ళకి ఎదగడానికి అవకాశం ఇవ్వడం చేయూతనివ్వడం నాకు ఇష్టమైంది హౌ యు స్టార్ట్ నేను ఖచ్చితంగా పూజ చేసుకునే బయటకు వస్తాను ఖచ్చితంగా దీపం పెట్టుకొని నిద్రపోతాను విజయవాడలో పుట్టామంటే మా కనకదుర్గమ్మే మొత్తం మహా విజయ

రాక్షసుల్ని సంహరించడానికి తనలో ఉన్నటువంటి శరీరంలోంచి ఇంకా ఇతర అమ్మవార్లు బయటికి తీసి అందరూ కలిసి సంహరించారు అంటే దాని అర్థం ఆల్ స్ట్రెంగ్త్ ఈస్ వితిన్ యూ కి కనిపించినటువంటి లోపల ఉన్న కాన్ఫిడెన్స్ ఇచ్చిందే నాకు దైవం ఉండే వాళ్ళకు ఖుదాబి మిల్జాయిగా ఎగ్జాక్ట్లీ వాళ్ళకి కచ్చితంగా దేవుడు కూడా దొరుకుతాడు అని బిలి చాలా శక్తి మన భారతదేశంలో ఉంది మన భారతదేశంలో పుట్టడం నా అదృష్టం అనిపించింది శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి దేశంలో నేను పుట్టాను మీకు డిఎస్పి గానే ఇష్టం లేకపోతే ఈ రోజు కరెంట్ సిచువేషన్ ఐపీఎస్ వచ్చిన దానికన్నా ఆ రోజు ఎక్కువ నాకు కంట్లో నీళ్లు వచ్చేసినాయి వేరింగ్ అండ్ ఎంబ్లెమ్ ఆన్ యువర్ షోల్డర్ నువ్వేమవ్వాలనుకున్నావు అంటే ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నావు పేరెంట్స్ మాట వినకుండా పిల్లలు ఎంత చెప్పినా కూడా వాళ్ళు పోయే బాటలోనే వాళ్ళు వెళ్తామని చెప్పటం నా కొడుకుని పొద్దున్నే లెగవంటే ముందు నేను లెగవాలి నా కొడుకుని పెద్దలు గౌరవించాలంటే ముందు నేను నా తల్లిదండ్రులు గౌరవించాలి ఇంకా నేను చెప్పక్కర్లేదు నన్ను చూసి నేర్చుకుంటాను డ్రగ్స్ కి అడిక్ట్ అవ్వటం అనేది చాలా మంది రిహాబిల్ సెంటర్ లో చూస్తే పద్దెనిమిది సంవత్సరాల వరకు చాలా బాగుంటాడు అబ్బాయి డ్రగ్ అడిక్షన్ అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం ఫర్ దిస్ జెన్జీ కిడ్స్ వ్యక్తిగతంగా మీకెంత దేశభక్తి ఉంది అలాగే మీరు ఎంతమందికి దేశభక్తిని నింపారు ఎక్స్ట్రీమిటీస్ అన్ని డేంజరస్ దేశభక్తే ఫస్ట్ తల్లి కన్నా మించింది దేశం అంటే ఆడబిడ్డకి ఈక్వల్ టు దేవత లాంటి పొజిషన్ ఇచ్చారు అని అంటారు అందుకే సరస్వతిని అమ్మవారు ఆడబిడ్డగా చూపించటంతో అలాంటి ఆడబిడ్డకి దక్కవలసిన గౌరవం ఏ రకంగా ఇవ్వాలి నాకు ఆడపిల్లని ఆడపిల్ల కాబట్టి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదండి సో మనిషికి ఇచ్చే గౌరవం ఇస్తే చాలు